అందరికీ నమస్కారం, శుభోదయం. ఆదివారం ఆదిత్యవారం, ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుని ఆరాధించే ఆర్య ఈ ఆదివారం చాలా పవిత్రమైన వారం. మరొక విషయం, శ్రీ మహావిష్ణువు భగవద్గీతను మొట్టమొదట మహాభారతము కంటే కొన్ని వేల సంవత్సరముల పూర్వమే సూర్య భగవానునికి బోధించారు. అది కాలగతాన కనుమరుగైపోయింది. తరువాత రెండవసారి అర్జునునకు ఈ భగవద్గీతను శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఉపదేశించారు. ఈరోజు ముప్పై తొమ్మిది నలభైవ శ్లోకాలు, అంటే నాలుగవ అధ్యాయం, భగవద్గీత నాలుగవ అధ్యాయములో జ్ఞాన కర్మ భక్తి యోగములో శ్రీకృష్ణ భగవానుల వారు అర్జునునకు జ్ఞాన భక్తి కర్మ యోగములను గురించి చక్కగా అతి చక్కగా వి వివరిస్తూ కార్యోన్ముఖుణ్ణి చేస్తున్నాడు. ఇక్కడ ఈ రెండు శ్లోకాలు నేటి యువతకు చాలా చాలా ఉపయుక్తంగా ఉపయోగంగా ఉంటాయి. వారిలో ఉన్నటువంటి శ్రద్ధను వెలికి తీసి వారిలో కలిగేటువంటి అనుమానాలను తొలగించే తప్ప యువతకు ముందు ముందుకు రాదు. యువతకు జ్ఞానోదయం కాదు. అజ్ఞానములో మునుగుతున్నారు, అనుమానాస్పదమైన జీవితాన్ని గడుపుతున్నారు, అయోమయంగా ఉన్నారు. వారిలో కలిగినటువంటి సంశయాలు తీర్చేవాళ్ళు లేరు. ఇటు తల్లిదండ్రులకు తీరిక లేదు, అటు ఉపాధ్యాయులకు ఉపన్యాసకులకు కూడా వీరడిగే సంశయాలను తీర్చే ఓపిక నేటి ఉపాధ్యాయ బృందాలకు లేదు. మరి ఎవరు తీర్చాలి అంటే ఈ భగవద్గీతలో ఈ రెండు శ్లోకాలే వాళ్ళ యొక్క అనుమానాలకు చక్కని జవాబును ఇస్తాయి. మరి ఆ శ్లోకాలను గురించి తెలుసుకుందామా? ముఖ్యంగా యువత తెలుసుకుందామా? మొదటిది ముప్పై తొమ్మిదవ శ్లోకం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః. జ్ఞానం లబ్ధ్వా జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణ అచిరేణ అధిగచ్చతి. ఈ రెండు శ్లోకాలు శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, ఎవరికి శ్రద్ధ ఉంటుందో వారికి జ్ఞానం అనేది అబ్బుతుంది. శ్రద్ధ లేని వానికి అంటే ఒక సోమరిపోతునకు, మనస్సు లేని వానికి, ఉపాధ్యాయుని ముందు కూర్చున్నా వానికి విద్య అబ్బదు. శ్రద్ధ ఉండి చివరి స్థానములో, చివరి బెంచీలో కూర్చున్న వానికి కూడా శ్రద్ధ ఉంటే జ్ఞానం అబ్బుతుంది. దీని తాత్పర్యం, విశేష అర్థం, ఎందుకు యువత ఈనాడు శ్రద్ధ లేకుండా పోతూ ఉంది అనే విషయాలను తెలుసుకుందామా ఈ తాత్పర్యము ద్వారా. ఎందుకంటే శ్లోకం మనకు అర్థం కాకపోయినా భావం ముఖ్యం. భాష ఏదైనా భావం ముఖ్యం కదా. భావం తెలుసుకుందాం. జితేంద్రియుడు, చూడండి, ఇంద్రియములను జయించినవాడు, సాధనాపరాయణుడు అంటే తాను అనుకున్నటువంటి కా కార్యక్రమంలో సాధించాలి అనేటువంటి పరాయణతత్వము కలిగినటువంటి వాడు, శ్రద్ధాళు అయిన, చూసారా చాలా ముఖ్యమైనది, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధాళు అయిన అంటే చాలా శ్రద్ధ కలిగినటువంటి వాడైనా మనుజునకు అంటే వ్యక్తికి, ఇక్కడ విద్యార్థికి, యువతకు కూడా అనుకోవచ్చు, ఈ భగవతత్వ జ్ఞానము లభించును. చూసారా, ఈ భగవత్ సంబంధమైనటువంటి జ్ఞానము ఎవరికి లభిస్తుంది? శ్రద్ధ కలిగినటువంటి వారికి. ఆ జ్ఞానము కలిగిన వెంటనే, చూసారా, ఆ భగవత్ సంబంధమైన జ్ఞానము కలిగిన వెంటనే ఏమాత్రము విలంబము లేకుండా, జ్ఞానం కలిగినాక ఇంకా ఎవరూ సమయాన్ని వృధా చేయరు కదా, విలంబము లేకుండా, ఆలస్యము చేయకుండా అతడు భగవతత్వ రూపమైన అంటే భగవంతుని తత్వాన్ని తెలిపేటువంటి భగవంతుని రూపమైన రూపమైన పరమశాంతిని పొందును. భగవతత్వ రూపం అంటే ఏంది? పరమశాంతి, గొప్ప శాంతి, అంతకు మించినది ఎక్కడ ఉంటుంది? అటువంటి పరమశాంతిని శ్రద్ధాళు అయిన వాడు పొందగలడు.
రెండవ శ్లోకం రేపు చదువుదాం. ఎందుకంటే దీనికి దీన్ని చదివినాక దాని వ్యతిరేకార్థం వచ్చేదాన్ని మనము ఈరోజే చదవడం మంచిది కాదు, అందులో సమయాభావం. కాబట్టి ఈ శ్లోకంలో శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్న విషయాన్ని గురించి నేటి యువత తెలుసుకోవాలి, శ్రద్ధను కలిగించుకోవాలి. శ్రద్ధ లేని విద్యార్థికి శ్రద్ధను కలిగించేటువంటి బాధ్యత ఎవరిది? ఉపాధ్యాయునిది. కాబట్టి శ్రద్ధ లేని ఉపా విద్యార్థులను తన చెంతకు తెచ్చుకొని, ఉపాధ్యాయుడు అంటే ఏమి? సమీపమున ఉండి, సమీపం అంటే శరీరానికి కాదండి, మనస్సుకు, విద్యార్థి మనస్సుకు సమీపం నుండి విద్య చెప్పేవాడే నిజమైన ఉపాధ్యాయుడు. శుభం భూయాత్.